మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ, కాంగ్రెస్ తీరని అన్యాయం చేస్తున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. బీజేపీ అడుగులకు మడుగులు ఒత్తే పార్టీ కాంగ్రెస్ అని ధ్వజమెత్తారు. గిరిజన యూనివర్సిటీ, కోచ్ ఫ్యాక్టరీ ఇస్తామని బీజేపీ మోసం చేసిందని హరీష్ రావు ఆరోపించారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన తరువాతే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడగాలని తెలిపారు. అధికారంలోకి రాగానే ఉచిత కరెంట్ అని మాట తప్పారని మండిపడ్డారు. రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి 10,000 రూపాయలు కూడా ఇవ్వలేదన్నారు. కానీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో కరోనా వచ్చినా కూడా రైతు బంధును ఆపలేదని చెప్పారు. ఈ నేపథ్యంలో హామీలను అమలు చేయాలని ప్రజల తరపున గుర్తు చేస్తున్నామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.